మన భూమికి చందమామ అనుబంధం ఎంతో ఆసక్తికరమైనది. నాలుగు పాయింట్ ఐదు బిలియన్ సంవత్సరాల క్రితం ఒక మహాకాండం వల్ల భూమి నుంచి ఒక భాగం విడిపోయి మారింది. ప్రతి ఏడాది చంద్రుడు భూమి నుంచి మూడు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్లు దూరంగా వెళ్తోంది. భవిష్యత్తులో గ్రహణాలు కూడా మారిపోవచ్చు. చంద్రుని మీద వాతావరణం లేకపోవడం వల్ల అక్కడ అడుగుల గుర్తులు లక్షల ఏళ్లపాటు అలాగే ఉంటాయి. చంద్రునిపై మనిషి అడుగుపెట్టినప్పటి నుంచి మళ్లీ అక్కడ కాలనీ నిర్మించడానికి ప్రపంచం సిద్ధమవుతోంది. మన భవిష్యత్తు చంద్రునిపై ఉందా? కామెంట్ చేయండి. ఇలాంటివి మరిన్ని తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మన భూమికి చందమామ అనుబంధం ఎంతో ఆసక్తికరమైనది. నాలుగు పాయింట్ ఐదు బిలియన్ సంవత్సరాల క్రితం ఒక మహాకాండం వల్ల భూమి నుంచి ఒక భాగం విడిపోయి మారింది. ప్రతి ఏడాది చంద్రుడు భూమి నుంచి మూడు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్లు దూరంగా వెళ్తోంది. భవిష్యత్తులో గ్రహణాలు కూడా మారిపోవచ్చు. చంద్రుని మీద వాతావరణం లేకపోవడం వల్ల అక్కడ అడుగుల గుర్తులు లక్షల ఏళ్లపాటు అలాగే ఉంటాయి. చంద్రునిపై మనిషి అడుగుపెట్టినప్పటి నుంచి మళ్లీ అక్కడ కాలనీ నిర్మించడానికి ప్రపంచం సిద్ధమవుతోంది. మన భవిష్యత్తు చంద్రునిపై ఉందా? కామెంట్ చేయండి. ఇలాంటివి మరిన్ని తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.